హాయ్ అండి, నమస్తే. Welcome to simple tasty food. ముందుగా మీ అందరికీ నా తరపున భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చాను నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే మినప సున్నుండలండి. నేనైతే ఈరోజు ఇది పంచదారతో చేశాను. బెల్లం సున్నుండలు కూడా చేయొచ్చు, అది హెల్దీ అనమాట. కానీ టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుంది. మరి ఇది ఈరోజు నేను పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా నోట్లో పెట్టగానే చక్కగా కరిగిపోయేలాగా టేస్టీ టేస్టీగా నేను మీకు ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కేజీ మినపగుళ్ళు తీసుకోవాలి. తీసుకొని వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలండి. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత దీన్ని మిక్సీ చేసుకొని మెత్తగా చేసుకొని దాన్ని జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదేంటంటే షుగర్ పౌడర్ అండి. ఈ కేజీ మినపగుళ్ళకి 3/4 కేజీ పంచదార తీసుకున్నా నేను. చక్కగా ఇలా మిక్సీ చేసుకొని పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇదేమో మినపపిండి అండి. చెప్పాను కదా, ఇలా మినప పిండి కూడా ఇలా మిక్సీ చేసుకొని ఇలా చక్కగా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక 10-15 యాలక్కాయలు తీసుకోవాలి. ఈ యాలకులు కొంచెం షుగర్ వేసుకొని కొంచెం పంచదార వేసుకొని మిక్సీ చేసుకొని ఇలా పౌడర్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఈ మినపపిండిలో ఇలా షుగర్ పౌడర్ కూడా వేసుకొని దాంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని దీంట్లోకి ఒక అర లీటర్ నెయ్యి అండి. అర లీటర్ నెయ్యి వేసుకోవాలి ఖచ్చితంగా. ఒక అర లీటర్ నెయ్యి పడుతుంది దీంట్లో. ప్యూర్ నెయ్యి, కమ్మగా ఉండే నెయ్యి తీసుకోండి మీరు. అర లీటర్ నెయ్యి వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఇలా ముద్దలాగా వస్తుంది, ఇలా లడ్డూలాగా అవుతుంది అనేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు లడ్డూలు చేసేసుకుందాం, సున్నుండలు చేసుకుందాం. నేనైతే మీడియం సైజ్ చేస్తున్నాను. చూసారా, ఇవి తింటే చాలా బలం అండి అసలు. అయిపోయినాయండి టేస్టీ టేస్టీ మినప సున్నుండలు రెడీ అయిపోయినాయి. మరి మీకు నచ్చినాయా? నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ సున్నుండని నేను టేస్ట్ చేస్తున్నాను. ముందుగా దేవుడి దగ్గర పెట్టి నేను టేస్ట్ చేస్తున్నాను ఇప్పుడు. చాలా బాగుందండి, సూపర్. మరి నేను ఈరోజు చేసిన ఈ మినప సున్నుండలు మీకు నచ్చినాయా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా నుంచి మీకు మరిన్ని వంటలు రావాలంటే బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. వెళ్ళొస్తాను, బాయ్.